Welcome to N H R C Aksharajyothi news channel. ఘనంగా ఎన్హెచ్ఆర్సీ సంగెం మండల కమిటీ విస్తృత సమావేశం. నియామక పత్రాలు అందించిన రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుళ్ళ భద్రయ్య గారు. హాజరైన రాష్ట్ర కమిటీ సభ్యులు ఉచ్చాత శ్రీకాంత్, వరంగల్ జిల్లా అధ్యక్షులు మెరుగు రాంబాబు. జాతీయ మానవ హక్కుల కమిటీ ఎన్హెచ్ఆర్సీ సంగెం మండల కమిటీ విస్తృత సమావేశం మండల అధ్యక్షులు బొల్లబోయిన రాజేందర్ యాదవ్ అధ్యక్షతన మండల కేంద్రంలో ఘనంగా జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుళ్ళ భద్రయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అవినీతి అక్రమాలకు తావులేని సమాజం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన విద్యావంతులకు, మేధావులకు పిలుపునిచ్చారు. ఈ దేశ సంపదను, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసే అవినీతి అక్రమార్కులను సమాజంలో దోషులుగా చూపిస్తామని ఆయన అన్నారు. పేద ప్రజలకు అండగా, అణగారిన వర్గాలకు తోడుగా తన సంస్థ ముందుంటుందని ఉద్ఘాటించారు. వ్యక్తులు శక్తులుగా తయారైనప్పుడే సమాజ అభివృద్ధి జరుగుతుందని ఆయన అన్నారు. రాష్ట్ర కమిటీ సభ్యులు ఉచ్చాత శ్రీకాంత్ మాట్లాడుతూ తమ సంస్థ పద్నాలుగు రాష్ట్ర కమిటీలతో పాటు తెలంగాణలో అన్ని జిల్లా కమిటీలను, మండల కమిటీలను ఏర్పాటు చేసుకొని బలమైన వేదికగా తయారైందని ఆయన అన్నారు. జిల్లా అధ్యక్షులు మెరుగు రాంబాబు మాట్లాడుతూ పెన్ను పేపర్ ద్వారా ప్రజా సమస్యల పరిష్కారంలో రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుళ్ళ భద్రయ్య చేస్తున్న కృషిని ఆయన కొనియాడారు. ఆశించడానికి కాకుండా సాధించడం అనేది గొప్ప వ్యక్తులకుండే గుణమని ఆయన తెలిపారు. ఈ ప్రయత్నంలో ప్రతి సభ్యుణ్ణి శక్తిగా తయారు చేయడం కేవలం ఎన్హెచ్ఆర్సీకే సాధ్యమవుతుందని ఆయన స్పష్టం చేశారు. భారత రాజ్యాంగ చట్టాలను అనుసరించి లీగల్ ప్రొసీజర్తో, ప్రోటోకాల్ సిస్టంతో ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా ఉంటూ సమస్యల పరిష్కారం కోసం తమ సంస్థ కృషి చేస్తుందని స్పష్టం చేశారు. జిల్లా అధికార ప్రతినిధిగా బొడ్డుపల్లి వెంకటరాజం నియామకం. ఎన్హెచ్ఆర్సీ సంగెం మండల కమిటీ మండల ఉపాధ్యక్షులుగా రాయపురం రాజశేఖర్, మునుకుంట మోహన్, మండల ప్రధాన కార్యదర్శిగా కొండోజు జగదీష్, కార్యదర్శిగా మహమ్మద్ అంజద్ను నియమిస్తూ నియామక పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి సంగం రమేష్, హనుమకొండ జిల్లా ప్రధాన కార్యదర్శి పల్లెబోయిన మహేష్, సంగం మాజీ ఎంపీపీ నరహరి, ఆశాలపల్లి మాజీ సర్పంచ్ కిషోర్ యాదవ్, హనుమకొండ మండల అధ్యక్షులు చల్లగురుగుల కుమారస్వామి, పరకాల మండల అధ్యక్షులు Ratna Prashanth, state social media committee సభ్యులు దిలీప్ తదితరులు పాల్గొన్నారు.